మనస్సు అనేది ఏ విధంగా దృఢపడుతుంది? సుఖదుఖాలని సాక్షిగా గమనించినప్పుడు మనస్సు అనేది దృఢపడుతుంది. నిజానికి ఇది ఏమీ కూడా ఆషామాషి వ్యవహారం కాదు. అంటే మనకి రమణ మహర్షి గారు ఈ సాక్షి సాధనని చేశారు. అదేవిధంగా గౌతమ బుద్ధుడు కూడా సాక్షి సాధన ద్వారానే, అంటే బుద్ధుడు చేసినటువంటి సాధన అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అలాగే మనకి రమణ మహర్షి గారు చేసినటువంటి సాధన అనేది డైరెక్ట్గా కాన్షియస్ మీదే ఉంటుంది, అంటే నేను అనేటువంటి తత్వం మీద ఉంటుంది. అదొకటే మనకి ఆ డిఫరెన్స్ కనపడుతుంది. అందుట్లో బుద్ధుడిది చాలా సుదీర్ఘమైనటువంటి సాధనగా ఉంటుంది. కానీ రెండు సాధనలు కూడా ఏదైనా కానీ మనకి మనస్సుని దృఢపరిచి సాక్షిగా, సుఖ దుఃఖాలకి సాక్షిగా, సుఖం వచ్చినప్పుడు పొంగిపోకుండా, దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోకుండా సాక్షిగా ఉండేటువంటి సాధనలే.